భూమి గగన్ వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు పూర్ణి ఫోన్ లిఫ్ట్ చేయగానే ఆంటీ ఏం చేస్తున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ముందు నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను నీకు తర్వాత చేస్తాను, అసలే చాలా టెన్షన్లో ఉన్నాం అని పూర్ణి అంటూ ఉంటుంది. ఎందుకు అని ఏం జరిగింది అని భూమి అడుగుతూ ఉంటే అన్నయ్యకి పెళ్లి చూపులు అని పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక దా దాంతో పెళ్లి చూపులా, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా అలా ఎలా ఏర్పాటు చేశారు అని భూమి అంటూ ఉంటుంది. మా అన్నయ్యకే చెప్పలేదు, అటు నీకు ఎలా చెప్తామని పూర్ణి అంటూ ఉంటుంది. నేను అసలే చాలా ప్లాన్స్లో ఉంటే మీరేంటి ఇలా చేస్తున్నారు అని భూమి అంటుంది. ఏం ప్లాన్స్ అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అంటూ భూమి ఫోన్ పెట్టేసి నా మనసులో మాట చెబుదామని నేను అనుకుంటూ ఉంటే వీళ్ళేంటి మమ్మల్ని ఇద్దరిని దూరం చేసేలాగా ఉన్నారే అని పరిగెత్తుకుంటూ గగన్ ఇంటికి వస్తూ ఉంటుంది. పెళ్లి చూపులకి వచ్చిన అమ్మాయి నేను ఆయనతో పర్సనల్గా మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే శారద, ఒరే ఆ అమ్మాయి పర్సనల్గా మాట్లాడాలంటుంది అని వెళ్ళు నాన్న అని చెప్పి గగన్ని పంపిస్తుంది. గగన్ పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి ఇద్దరు కూడా పర్సనల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ నేను పువ్వుల్ని పెట్టుకొని చూసు పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను, చిన్న పని కూడా చేయనివ్వను అని చెప్పి ఆ అమ్మాయి చెప్పడంతో ఇక ఆనందపడిపోతూ పడిపోయిన గగన్ నాకు ఆ అమ్మాయి ఓకే ఓకే మా అమ్మని బాగా చూసుకుంటుందంట, అంటే అంతకంటే నాకు కావాల్సింది ఏమీ లేదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంతో పంతులు గారు అలా అయితే నేను వెంటనే ముహూర్తాలు పెట్టేస్తాను అని అంటూ ఉంటాడు. గగన్ పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి ఇద్దరు కూడా ఇద్దరు కూడా మాట్లాడుకోవడం భూమి వింటుంది. ఆ తర్వాత పంతులు గారు ముహూర్తాలు పెట్టేస్తాను అనడంతో ఇవన్నీ చూసిన భూమికి చాలా బాధగా ఉంటుంది. మరి తన ప్రేమ విషయం ఇప్పటికైనా భూమి గగన్కి చెప్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel.